నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్యామ్ ప్రసాద్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇంటి వారు ఎవరైనా చనిపోతే ఏడాది పాటు పూజ గదికి దూరంగా ఉండాలంటారు కదా, అది నిజమేనా?
అమ్మ, ఓకే. అంటే ఇది ఈ మధ్యకాలంలో చాలామందికి వస్తున్నటువంటి ప్రధాన సందేహం. ఇది కంపల్సరిగా తెలుసుకోవాల్సిందే. అంటే ఇంటివారంటే మన రక్త సంబంధికులు, మన ఇంటి పేరు కలిగి ఉన్న వాళ్ళకి కొన్ని రోజులు మైలది ఉంటుంది. లేదు వేరే వాళ్ళకి అంటే మన మదర్ సైడ్ వాళ్ళకి ఉన్న వాళ్ళు ఉంటుంది. అది పక్కన పెడితే సాధారణంగా ఇప్పుడు పెద్దగా ఉన్నది ఏంటంటే మనకి స్వయాన మనకి పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు ఒక సంవత్సరం పాటు మైలు పాటించాలని, ఈ పూజలు పండగలు కంప్లీట్గా అవాయిడ్ చేయాలని, పెళ్ళిళ్ళు లాంటివి ఏమన్నా ఉంటే అవి సంవత్సరం పాటు వాయిదా వేసుకోవాలని చెప్పడం జరుగుతూ ఉంది.
అవును.
అయితే ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే మనం కంపల్సరీగా మానేయవలసి ఉంటుంది. ఆ ఇంట్లో మగపిల్లవాడి పెళ్ళి అనుకోండి, అది కంప్లీట్గా ఒక సంవత్సరం ఆగవలసిందే. దాని తర్వాత ఏంటంటే నోములు, వ్రతాలు, అంటే సత్యనారాయణ స్వామి వ్రతం అని, కొన్ని నోములని, అది ఏదైతే మనం పూజ చేసుకునేటప్పుడు మనకు ఒక కంకణం కడతారు, అటువంటి పూజలు అవాయిడ్ చేసుకోవాలి, సాధారణంగా చేయకూడదు.
అవును.
దాని తర్వాత కొండపై ఉన్నటువంటి దేవతలు అంటే మనకి ఇలవేల్పులుగా ఉంటారు వాళ్ళు, వెంకటేశ్వర స్వామి, దుర్గా అమ్మవారు, కొన్ని చోట్ల సుబ్రహ్మణ్య స్వామి, అటువంటి చోట్ల కంటే తీర్థయాత్రలు చేయకూడదు. అక్కడ ఉన్నటువంటి ప్రధాన దేవతల్ని దర్శించకుండా ఉండాలి. అది కూడా కంపల్సరిగా పాటించవలసిందే. దాని తర్వాత ఏంటంటే మామూలుగా శుభకార్యాలు జరుగుతుంటాయి కదా, వేరే వాళ్ళు పెళ్ళిళ్ళు, బర్త్డే ఫంక్షన్స్ పెడుతూ ఉంటారు. 90% అక్కడ కూడా వెళ్ళకుండా ఉంటే మంచిది మైలు ఉన్నవాళ్ళు. అయితే ప్రతిరోజు చేసుకునే పూజ అన్నది ఇబ్బంది ఏమీ లేదు, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు,
కంపల్సరిగా విధి విధానంగా ప్రతి ఒక్కరు కూడా సూర్య నమస్కారం అన్నది చేసుకోవాలి. అది మైలు ఉన్నటువంటి 12 రోజులు కూడా చేసుకోవచ్చు. కేవలం 12 రోజుల వరకే మన పూజా మందిరాన్ని తెరకుండా అది ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. 12వ రోజు అయిపోయింది, కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత శుభ్రంగా ఫోటోలన్నీ కడిగేసి విధి విధానంగా పక్కన పెట్టి అందులో అక్కడ అమర్చి చక్కగా ఆ రోజు నుంచే పూజ స్టార్ట్ చేసుకోవచ్చు. ఏమీ ఇబ్బంది లేదు, అది చేసుకోవచ్చు. అయితే వినాయక చవితి వచ్చింది, నమస్కారం పెట్టి చేసుకోవాలి తప్ప వినాయకుడి వ్రతం చేసుకోకూడదు. ఇవి అవాయిడ్ చేయవలసి ఉంటుంది, ఇవి కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది. బట్ కొన్ని సందర్భాల్లో దగ్గర ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్తారు.
వెళ్ళినప్పుడు సాధ్యంగా గర్భగుడిలో మన ఎటు రానివ్వరు. ప్రధానంగా మనకి ఈ ధ్వజస్తంభం ఉంటుంది కదా, ఆ ధ్వజస్తంభం బయట నుంచి, అంటే లో నుంచి కాకుండా బయట నుంచి ప్రదర్శన చేసుకొని బయట నుంచే దేవుని నమస్కారం చేసుకొని వెళ్ళవచ్చు. లేదు ఇంకా మనకి భక్తి సరిపోలేదు, దగ్గరగా వెళ్ళాం, గోత్రనామాలే చెప్పించుకోకూడదు. అడిగిన పంతులు గారు చెప్పకుండా నమస్కారం పెట్టి శతకోపం ఏదైతే ఉంటుంది కదా అది పెట్టుకోకూడదు. వాళ్ళు వేసే అక్షంతలు కూడా నమస్కారం పెట్టుకొని వచ్చేయాలి తప్ప గోత్రనామాలు చదివించుకోవడం అవి చేయకూడదు. ఇవన్నీ కూడా వేసించాలి. ఇంట్లో పూజ మాత్రం కంపల్సరిగా, అంటే మనం ఎలాగైతే రోజు భోజనం చేస్తామో మనం కొలుస్తున్నటువంటి దైవాన్ని కూడా అంటే పస్తు పెట్టకూడదు అంటారు, అలా చేయకూడదు.
అవును.
కంపల్సరిగా నిత్య పూజ చేసుకోవచ్చు, అది ఎవరైనా చేసుకోవచ్చు, అదేం తప్పులేదు, పర్వాలేదు. ఈ విధంగా పాటించడం వల్ల అంత అనుకూలంగా అది ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ చిన్నపిల్లలు ఉంటారు, ఏదో తాతగారు చనిపోయాడు అనుకో, తండ్రి గారికి అంటే అతను ప్రధాన కుమారులు ఎంతమంది ఉంటారో వాళ్ళకి పాటిస్తుంది.
అవును.
మళ్ళీ వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మళ్ళీ ఇలా చిన్న చిన్నగా దేవాలయం కదా ఎలా తప్పులేదు, వాళ్ళు మామూలుగా విధి విధానంగా చేసుకోవచ్చు. ఒకవేళ ఏదో దీపావళి అది వచ్చిందనుకోండి, ఇంట్లో ఎటు చేయరు, కానీ ఆ పిల్లల్ని కూడా కొంతమంది పంపకుండా కట్టడి చేస్తారు, తప్పులేదు.
అవును.
అది చుట్టాలు ఇంట్లో జరుగుతుంటే ఆ వినాయక చవితి జరిగినా దీపావళి జరిగినా వాళ్ళు వాళ్ళతో పాటు పండగ చేసుకోవచ్చు, ప్రధానంగా ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, అది ఏమీ ఇబ్బంది లేదు.
అవును. చేసుకో.
అందుకని కంపల్సరీగా మనం అక్కడ ప్రధాన ఘట్టం అయిపోయిన తర్వాత ఆ శ్మశానంలో చాలా డైరెక్ట్గా మనం దేవాలయానికి వచ్చే ఇంటికి వస్తాం. చాలామంది అంటే అమ్మాయిలు తెలియదు, అందువల్ల ఏంటంటే అది ఒక విధంగా సింబాలిక్గా మీరు దినదిన కార్యం చేసుకోవచ్చు అని. అందువలన మనకి రోజు భోజనం ఎంత ముఖ్యమో ఈరోజు పూజ కూడా అంతే ఇంపార్టెంట్ కాబట్టి నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఈ విషయాన్ని అనేక మంది స్వామీజీలు కూడా నిర్ధారించారు కాబట్టి ఈ విధంగా పాటించడం వల్ల అది అంటే ఏదైనా ఇంట్లో ఒక దీపం వెలిగించడమో ఒక అగరబత్తి సాంబ్రాణి పొగ వేసుకోవడం వల్ల ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. కామన్గా మాలాంటి వాళ్ళకైనా ఒక ఇంట్లోకి వెళ్ళగానే అక్కడ పరిస్థితి ఏంటో అర్థమైపోతూ ఉంటుంది.
అవును.
దాన్ని మనం మార్చుకోవాలంటే ఒక మంచి సుగంధ ద్రవ్యంగా అగరబత్తి వెలిగించడం, కంపల్సరీగా ప్రతి శుక్రవారం ఈ సాంబ్రాణి పొగేసి నెగిటివ్ ఎనర్జీ పంపడం. ఇప్పుడు మీరు సంప్రదాయం చూస్తూ ఉంటాం కదా, బయట బూడిద గుమ్మడికాయో పటికో కట్టడం, ఇవన్నీ కూడా ఒక విధమైన దైవానికి సంబంధించినవే. మనం బయట కట్టినటువంటి బూడిద గుమ్మడికి కానీ పటికి కానీ మనం పూజ చేసుకున్నట్టే దానికి కూడా అగరబత్తి చూపించి నమస్కారం పెడుతుంటే ఈ పాజిటివ్ ఎనర్జీ వస్తుంటాయి. అందువల్ల ఈ పూజలు అయితే మాత్రం చక్కగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ ప్రధాన టెంపుల్కి వెళ్ళడం అవి నిషేధించుకోవాలి. యజ్ఞ యాగాది హోమకర్తులు అవి కంప్లీట్గా బంద్ చేయవలసిందే.
బంద్.
ఏదైనా మన నమ్మకం ఇంపార్టెంటు. అలాగేంటంటే కొంతమంది మహిళలు ఉన్నా కూడా ఈ వాళ్ళు ఈ పెళ్ళిళ్ళకి అది వెళ్ళడం, అదే ఈ పూజలు చేసేవాళ్ళు, అది వృత్తిగా భావించేవాళ్ళు, వాళ్ళు కూడా సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడం మంచిది.
అవును.
ఏదైనా మనం ఒక నియమం పాటిస్తే మనకి పుణ్యం ఖచ్చితంగా వస్తుంది. మనం పాటించకపోతే ఆ ఖాతాలో రాస్తూ ఉంటాడు భగవంతుడు. ఇవన్నీ తర్వాత తర్వాత ఇబ్బంది పెడతాయి. మనం భగవంతుడు సరిగ్గా చూడకపోతే తర్వాత మన పిల్లలు మనం సరిగ్గా చూడరు, అంతే, అంత మించి ఏం లేదు. ఏదైనా ఇక్కడ జరిగిన దానికి ఇక్కడ నడుస్తూ ఉంటుంది, ఇక్కడ అనుభవించవలసి ఉంటుంది. పైకి ఎక్కడ ఉండదు, ఇక్కడే ఉంటుంది. కాబట్టి మనం ఎంతగా చేసుకుంటే అంత ఫలితం వస్తూ ఉంటుంది. ఏదైనా ఇది మన నమ్మకం అమ్మ. స్వస్తి.
ధన్యవాదాలు.